PRIYANEWSకు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
డాలర్స్ దివాకర్ రెడ్డి గారు ఏర్పాటు చేసిన మెగా ఇంపాక్ట్ మేళాలో మాట్లాడుతున్న మాజీ ఐపీఎస్ జేడీ లక్ష్మీనారాయణ. తిరుపతి జిల్లా కేంద్రంలో మహతి ఆడిటోరియం నందు డాలర్స్ దివాకర్ రెడ్డి ఏర్పాటు చేసిన మెగా ఇంపాక్ట్ సదస్సులో భాగంగా చుట్టుపక్కల కాలేజీల నుంచి వేల సంఖ్యలో విద్యార్థులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమం ముఖ్య అతిథిగా మాజీ మాజీ ఐపీఎస్ అధికారి జేడీ లక్ష్మీనారాయణ, ఇంపాక్ట్ చైర్మన్ గంపా నాగేశ్వరరావు మరియు రామ్మూర్తి గారు మాట్లాడుతూ ఇంపాక్ట్ ద్వారా ఇంటర్మీడియట్ ద్వారా స్టూడెంట్స్కు అందరికీ చాలా ఉపయోగకరంగా ఉంటుందని, సదస్సులు చాలా ఉపయోగకరంగా ఉంటాయని తెలియజేశారు. అలాగే ప్రతి సంవత్సరం డాలర్స్ గ్రూప్ దివాకర్ రెడ్డి గారి చేతుల మీదుగా మరెన్నో కార్యక్రమాలు జరుగుతాయని, జరగాలని, వాటిని స్టూడెంట్స్ అందరూ కూడా ఉపయోగించుకోవాలని, మంచి నడవడికలో నడవాలని జేడీ లక్ష్మీనారాయణ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో డాలర్స్ దివాకర్ రెడ్డి, జేడీ లక్ష్మీనారాయణ గారిని సన్మానం చేసి కృతజ్ఞతలు తెలియజేశారు.
ఎక్కడ ఇంపాక్ట్ అయినా సరే మాకు జేడీ సార్ ఒక ధైర్యం. ప్రతి ఒక్క స్పీచ్ కూడా దాదాపుగా రెండు ఇంపాక్ట్లో మిస్ అయ్యాం. లక్కీగా తిరుపతిలో మనందరికీ కూడా ఇది ఒక అదృష్టం అని చెప్పాలి, జేడీ సార్ స్పీచ్ ఇక్కడికి రావడం, ఇక్కడ మనకు స్పీచ్ ఇవ్వడం. Thank you sir, thank you once again. ఈ ప్రోగ్రామ్ సహకరించినటువంటి దివాకర్ రెడ్డి గారు, thank you so much sir. With your support we are making this program successful.
నేర్పిస్తే చాలు ఆ జాతి నాశనం అయిపోతుందని చెప్పేసి ఒక రీసెర్చ్లో సిలబస్సులను మార్చేయాలి. లేకుంటే ఆ విద్యార్థులలో పిచ్చి పిచ్చి అలవాట్లను నేర్పిస్తే చాలు ఆ దేశం అలాగే నాశనం అవుతుంది అన్నది ప్రస్తుతం. అందువల్ల దాని మిమ్మల్ని గనక నిర్వీర్యులు చేయగలిగితే, మీ యొక్క దృష్టిని వేరే విషయాల మీద కా ఏకాగ్రత చేయగలిగితే ఈ దేశానికి భవిష్యత్తు ఉండదు అని నిర్ణయించుకున్న కొన్ని దేశాలు మనకు తెలియకుండా మీ మీద ప్రయోగాలు చేస్తున్నాయి అన్నది మనం గమనించాలి. కానీ నేను ఇప్పటి వరకు సుమారుగా నలభై లక్షల మంది యువతను కలిశాను. కానీ భారతదేశంలో మీలాంటి యువతరం ఉన్నంత వరకు, చైతన్యం ఉన్నంత యువతరం ఉన్నంత వరకు ఈ దేశాన్ని ఎవరు ఏమీ చేయలేరని నేను ప్రగాఢంగా నమ్ముతున్నాను. కాబట్టి మీరు అటువంటి స్ఫూర్తి కేంద్రాలు అవ్వాలి అని నేను అనుకుంటున్నాను. మీరు మంచి మార్గంలో వెళ్ళాలి, మంచి శక్తి సంపాదించుకోవాలి, మంచి జ్ఞానం సంపాదించుకోవాలని ఇంపాక్ట్ సంస్థ ఈ విధమైన ప్రయత్నాలు చేస్తుంది. వారి కోసం దివాకర్ లాంటి వారు ముందుకు వచ్చి వారు మన అందరినీ కూడా ముందు నడిపిస్తున్నారు. పదిహేను నిమిషాలు మాట్లాడారు. ఈ పదిహేను నిమిషాల్లో అనేక మంది వ్యక్తుల పేర్లు మాట్లాడారు. ఆ వ్యక్తుల గురించి తెలుసుకోమని చెప్పారు. చాలా మందికి పుస్తక పఠనం అన్న హ్యాబిట్ కూడా ఈ మధ్య తగ్గిపోతుంది.
ఇలాంటి హ్యాబిట్ లేకుంటే చాలా మంది కనీసం మీ దగ్గర ఉన్న మొబైల్ ఫోన్లో ఈ కిరణ్ ప్రభా గారు చేస్తున్న టాక్ షోస్ మీరు చూడండి. ఎందుకంటే నేను చెప్పిన మహనీయుల స్ఫూర్తి కనుక మీలో వస్తే మీ జీవితాలు, మీ కుటుంబాలు, ఈ సమాజం, ఈ రాష్ట్రం, ఈ దేశం కూడా మారుతుంది. అందుకని మీకు పదే పదే చెబుతున్నాను, ఇటువంటి గొప్ప మహానుభావుల జీవిత చరిత్రల గురించి తెలుసుకోండి. మన పూర్వీకులు ఎలా ఆలోచించారు, మన పూర్వీకులు ఎలా ప్రవర్తించారు, మన పూర్వీకులు ఏం చూశారు అన్నది తెలుసుకుంటే అది మన కర్తవ్యాన్ని నిర్ణయిస్తుంది. అందువల్ల go back to the history, చదవడం మొదలుపెట్టండి, మంచి విషయాలు తెలుసుకోండి. ఫార్మా రంగం ఒక్కసారి మాట్లాడాలి, ఎందుకంటే భారతదేశంలో ఫార్మా రంగం చాలా గొప్పగా ఉంది. ఎనిమిది వందల నలభై కోట్ల మంది వాడే ఔషధాల్లో ముప్పై ఐదు శాతం ఔషధాలు మన భారతదేశం నుంచే వస్తాయి. అది మనం గర్వంగా చెప్పుకోగలగాలి. దీనికి కారణం ప్రధానమైన ఇద్దరు వ్యక్తుల గురించి కూడా మాట్లాడుకోవాలి. మొదటి వ్యక్తి ఎల్లాప్రగడ సుబ్బారావు, మన ఆంధ్రప్రదేశ్కు చెందిన వ్యక్తి ఎల్లాప్రగడ సుబ్బారావు గారి గురించి ఒక్కసారి చదవండి. ప్రపంచానికి కావాల్సిన ఇరవై రెండు డ్రగ్స్ ని ఆయన స్వయంగా కనిపెట్టి మొత్తం ప్రపంచానికి అందించిన మహానుభావుడు ఎల్లాప్రగడ సుబ్బారావు. ఇంకొక అద్భుతమైన వ్యక్తి మన ప్రాంతానికి దగ్గరలోనే ఉంటారు వారు. ఆయన ఇంజనీరింగ్ చదివారు. ఒకసారి ఆయన అమెరికాకు వెళ్ళాడు. వెళ్ళి వాళ్ళ మిత్రులతో ఇటువంటి సమావేశంలో కూర్చుంటే అక్కడ వ్యాక్సిన్స్ గురించి చర్చ జరుగుతుంది. వ్యాక్సిన్స్ గురించి చర్చ జరుగుతున్నప్పుడు అమెరికా వాళ్ళు ఏమన్నారంటే, మీరెప్పుడూ కూడా వ్యాక్సిన్స్ ఎక్కడ దొరుకుతాయని మీరందరూ అడుక్కునే వాళ్ళు, మీరు భారతదేశానికి చెందిన వాళ్ళు, మీరెందుకు వచ్చారు ఇక్కడికి అని మాట్లాడారు. దానితో ఈ వ్యక్తి యొక్క ఆత్మ గౌరవం దెబ్బతింది. భారతదేశానికి తిరిగి వచ్చారు. తిరిగి వచ్చి ఈ వ్యాక్సిన్స్ అంతు చూడాలి అనుకున్నాడు. వ్యాక్సిన్ రంగం గురించి చదివాడు. ఆ తరువాత వ్యాక్సిన్కు సంబంధించిన ఒక గొప్ప సంస్థను ఏర్పాటు చేశాడు. ప్రపంచంలోనే అతి తక్కువ ధరకు వ్యాక్సిన్లు సప్లై చేసే ఒక అద్భుతమైన పద్మభూషణుడుగా ఈ వ్యక్తి ఇప్పటికీ కూడా వెలుగుతున్నారు. మన నెల్లూరుకు చెందిన వరప్రసాద్ రెడ్డి గారు. వారి గురించి మనం తెలుసుకోవాలి. ప్రధానమంత్రి వాజ్పేయి గారికి అక్కడ పాకిస్తాన్ అధ్యక్షుడు అప్పుడున్న ముషరఫ్ కి జరిగిన చర్చల్లో ఫైనల్ గా వెళుతూ వెళుతూ ముషరఫ్ వాజ్పేయి గారిని అడిగింది ఏంటో తెలుసా? మా దేశానికి శాంతా బయోటెక్ వాళ్ళు చేస్తున్న వ్యాక్సిన్స్ మీరు పంపిస్తే మా దేశం బాగుపడుతుందని ప్రధానమంత్రి వాజ్పేయి గారి దగ్గర ఆయన కోరిన కోరిక. ఈ వ్యాక్సిన్లు సృష్టించిన మన వరప్రసాద్ రెడ్డి గారి గురించి కూడా మీరందరూ కూడా చదవాలి. ఇది మేము కోరుకుంటున్నాం.